అరటి పండులో పొటాషియం మరియు చక్కెరలు ఉంటాయి. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు హెల్ప్ చేస్తుంది. అట్లాగే బీట్రూట్లో ఎక్కువ శాతం పీచు పదార్థాలు ఉంటాయి. బఠానీ బఠానీలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రోటీన్ ఉండే ఏంటంటే బఠానీలు. రాజస్థాన్లో ఎక్కువగా గోధుమలు, సజ్జలు, మొక్కజొన్న పండుతాయి. ఉల్లిలో యాంటీవైరల్ మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు, అట్లాగే యాంటీ ఎలర్జీ, యాంటీ హిస్టరిక్ గుణాలు కూడా ఉంటాయి. చిలకడ దుంపలో చిలకడ దుంప అనేది రక్తశుద్ధికి ఉపయోగపడుతుంది. అట్లాగే చిలకడ దుంపలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. మరియు కెరోటినాయిడ్స్ కూడా చిలకడ దుంపలో చాలా అధికంగా ఉంటాయి. చేపలు చేపల్ని ఏ విధంగా నిల్వ చేస్తారంటే పొగబెట్టడం మరియు తంపట వేయడం ద్వారా చేపల్ని నిల్వ చేస్తారు. అలాగే టమాటాలో విటమిన్ సి మరియు రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటాయి. అట్లాగే లైకోపిన్లు కూడా ఎక్కువగా ఉంటాయి మరియు కెరోటినాయిడ్స్ కూడా టమాటాలో ఎక్కువగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తాయి. అలాగే సాలడ్ అనే పదం సలాటా అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. సలాటా అంటే ఉప్పు. ఆహారము అనేది ఆహారం రుచి అనేది మన సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. ఈ క్వశ్చన్ పోయిన టెట్లో అడిగారు. ఆహారం ఆహార రుచి, జనాల యొక్క ఆహార రుచి దేనిపైన ఆధారపడి ఉంటుందంటే సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. బలమైన అయస్కాంతం ఏదంటే నియోడైమియం. బలమైన అయస్కాంతం నియోడైమియం. అలాగే మ్యాగ్నస్ అనే వ్యక్ గొర్రెల కాపరి మ్యాగ్నస్ అనే గొర్రెల కాపరి లోడ్ స్టోన్ అనే సహజ అయస్కాంతాన్ని కనుగొన్నాడు. అదేంటంటే లోడ్ స్టోన్ అనేది సహజ అయస్కాంతం. ఈ క్వశ్చన్ కూడా మనకు టెట్లో అడగబడింది. నెక్స్ట్ ఉక్కు, ఇనుము, రాగి, అల్యూమినియం, కోబాల్ట్, నికెల్ అనేవి అయస్కాంత పదార్థాలు. ఉక్కు, ఇనుము, రాగి, అల్యూమినియం, కోబాల్ట్, నికెల్ అయస్కాంత పదార్థాలు. ఓడలో, విమానాల్లో పర్వతారోహకులు, మిలిటరీ జవాన్లు ఉపయోగిస్తారు. దేన్నంటే కంపాస్. అయస్కాంత కంపాస్ ఉంటుంది కదా, అయస్కాంత సూచి, దాన్ని ఓడల్లో, విమానాల్లో పర్వతారోహకులు మరియు మిలిటరీ జవాన్లు కూడా ఉపయోగిస్తారు. మనకు ఇవన్నీ కూడా మామూలుగా చదవడం కాదు, డెప్త్గా ప్రతి పాయింట్ ఒక్కటి మిస్ కాకుండా ఈ రెండు లెసన్లకు కలిపి ఈ పాయింట్స్ ఇవ్వడం జరిగింది.